నమస్తే అండి. ఇవి మేము ఈ మధ్యనే కొన్న నా రెండు మేక పిల్లలు. ప్యూర్ బ్లాక్ ఉన్నాయి కదా, అట్లా సేమ్ అట్లా కలర్ ఉండాలని తీసుకున్నాము. ఇవి ఒక్కొక్కటి 10 కిలోల పైన ఉంటాయి. ఖరీదు వచ్చేసి ఒక్కొక్కటి 5,000 రూపాయలు అయితే పడ్డది. ఆ రెండింటి కలిసి 11,000. ఇవి ఇక్కడే మాకు దగ్గరలోనే తీసుకున్నాము. అయితే రెండు మామూలుగా వదిలిపెడితే ఇప్పుడు తెచ్చి 1 మంత్ అవుతుంది తీసుకొచ్చి కూడా. కానీ బయట వదిలేద్దామంటే ఇవి ఉంటలేవు, ఎక్కడెక్కడో ఉరుకుతున్నాయి అన్నమాట. అవి చాలా ఏమంటే తిప్పిస్తున్నాయి. అందుకనేసి తాళ్ళు బట్టి కట్టేసినాం. ఇట్లా మనకు మామూలుగా ఇంటి దగ్గర పెంచుకునే కానీ తీసుకున్నాం ఇవి రెండు. అయితే మనకు ఇండ్ల దగ్గర పెంచుకోనికి రెండు ఒక 3-4 వరకు అయితే పెంచుకోవచ్చు మనము. అంటే మనకు వీలు బట్టి రోజులో కొద్దిసేపు వదులుతూ అట్నే కొమ్మలు తీసుకొచ్చి వేస్తూ కూడా మనము ఒక 2, 3, 2, 3, 5 వరకు అయితే పెంచుకోవచ్చు మనం ఇండ్ల దగ్గరే. సుబాబు కొమ్మలు ఇవి ఇష్టంగా తింటాయి. సుబాబులు కావచ్చు, ఇంకా చిన్న చిన్న గడ్డి రకాలు, కొమ్మలు ఎక్కువ ఆకులు ఇష్టపడుతుంటాయి ఇవి. తక్కువ ఇట్లా గడ్డి భూమి పైన మేయడం అంటే చాలా తక్కువ మేస్తాయి ఇవి. ఎక్కువ శాతం అయితే చెట్లు, ఆకులు, చెట్ల పొట్ట పుల్ల పొట్ట తినడమే వీటి ఎక్కువ ఇష్టపడతాయి అన్నమాట. ఇవి ఎక్కువ చెట్ల మీద కాలు పెట్టి ఎక్కడము, ఈ కొమ్మలు అందుకొని తినడము ఎక్కువ ఇష్టపడుతుంటాయి అన్నమాట ఇవి. ఇట్లా మేస్తున్నాయి కానీ నార్మల్గా అయితే అసలు మెయ్య కూడా మేయవు, చాలా అంటే చాలా ఇబ్బంది పెడతాయి. అది ఎవరు దేంట్లో మందలు వేస్తే బెస్ట్ ఏమో కానీ మా దగ్గర అన్ని గొర్రెలు ఉన్నాయి అన్నమాట. గొర్రెలలో వేస్తే కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఆ మేకలకు గొర్రెలకు కొంచెం అంత సూటబుల్గా ఉండదు కదా, అందులో కొత్తవి కదా ఇవి. అంటే అక్కడే పుట్టి చిన్నప్పటి నుంచి పెడితేనేమో వేరు, కానీ మేకలు గొర్రెలు వేసినప్పుడు కొంచెం అలవాటు పడడానికి చాలా కొద్దిగా టైం పడుతుంది. అందుకనేసి ఇంటి దగ్గర పెంచుతున్నాము. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి.